JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
భూ వివాదంలో వ్యక్తిని తుపాకీతో కాల్చి హత్యాయతనం చేసిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ గజ్జి కృష్ణ వివరాలు తెలిపారు. కాల్వ శ్రీరాంపూర్ మండలం గంగారం పరిధిలోని ఊషన్నపల్లికి చెందిన ముస్కు రామయ్య, ముస్కు మల్లారెడ్డి ఇరువురి మధ్య భూ వివాదం నడుస్తోంది. గత నెల 29న మల్లారెడ్డి భూమిలోకి రామయ్య అక్రమంగా ప్రవేశించి తుపాకీతో కాల్చి చంపేందుకు ప్రయత్నించాడు. ఈ మేరకు మల్లారెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సుల్తానాబాద్ సి సుబ్బారెడ్డి పర్యవేక్షణలో కాల్వశ్రీరాంపూర్ ఎస్ఐ ఓంకార్ యాదవ్ విచారణ జరిపి నిందితుడు రామయ్యను అదుపులోకి తీసుకున్నారు. నిందితుణ్ణి అరెస్టు చేయడంలో కృషి చేసిన SI Omkar Yadav, ASI Tirupati, constable Rajender, అశోక్లను ACP అభినందించారు. ఈ సమావేశంలో పెద్దపల్లి, కాల్వశ్రీరాంపూర్ ఎస్ఐలు లక్ష్మణరావు, మల్లేష్, ఓంకార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పరశురాంపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఊషన్నపల్లి గ్రామం, అందులో ఈ మల్లారెడ్డి, ముసుకు మల్లారెడ్డి అని అతను, ముసుకు రామయ్య అలియాస్ రాములు కూడా అంటారు ఇతన్ని. వీళ్ళిద్దరు కూడా బంధువులే. ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ చూపిస్తున్నామో అతని పేరు ముసుకు రామయ్య అలియాస్ రాములు అంటారు. ఇతన్ని ఊషన్నపల్లి. ఇతనికి వాళ్ళకి సంబంధించిన బంధువుల్లో ఉన్నటువంటి మల్లారెడ్డికి ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది, అంటే భూమి తగాదా ఉంది. ఈయన చెప్పే వాదన ఏంటంటే 5 ఎకరాల భూమి ఇద్దరి మధ్య డిస్ప్యూట్. ఈ 5 ఎకరాల భూమి కూడా మా తాతల తనులప్పటి నుంచి కూడా మాకు వర్తించింది, అది మేము పంట సాగు చేసుకొని బతుకుతున్నాం. ఈ మధ్య కాలంలో అంటే 2016-17 ఆ ప్రాంతంలో ఈయన పేరు మీద రికార్డు ఈయన చేంజ్ చేసుకోలేకపోయిండు. రికార్డును రెవెన్యూ రికార్డ్స్లో ఈయన పేరు మీద ఎక్కించుకోలేకపోయిండు. దాంతోనే పక్కనే ఉన్నటువంటి మల్లారెడ్డి ఈ కోర్టు ద్వారా ఇంజక్షన్ ఆర్డర్ తీసుకురావడం ద్వారా లేదా రెవెన్యూలో రికార్డు అతని పేరు మీద ఉండడం వల్ల ఈ భూమి నాదే అని చెప్పేసి అతను ఆ భూమి సాగు చేసుకోవడం జరుగుతుంది. ఎన్నిసార్లు ఈయన పోయి పెద్ద మనుషులు కూర్చొని అడిగినా, పెద్ద మనుషులు కానీ ఎక్కడికైనా పోయినా కూడా ఈయన దగ్గర నీకు రికార్డు లేదు, నీ పేరు మీద కాగితం లేదనేటువంటి ఉద్దేశంతో ఇతన్ని ఎక్కడ కూడా ఇతనికి అవకాశం దొరకలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈయన ఇట్లా కాదు అనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఉంటే లాభం అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక ఈ మన కుదురుపాక గ్రామంలో ఉన్నటువంటి ఇటుకపట్టిలో పనిచేయడానికి పోయిండు. ఇక్కడ సాగు లేదు కాబట్టి కుదురుపాక గ్రామంలో ఉన్నటువంటి ఇటుకపట్టిలో పనిచేయడానికి అక్కడ పోయి చిన్న సూపర్వైజర్గా లేబర్ ఉంటారు కదా, అక్కడ పనిచేసే వాళ్ళంతా యూపీ లేబర్స్, అంటే ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి లేబరు, ఇటుకలు తయారు చేసే లేబర్ ఉంటారు. వాళ్ళ సూపర్వైజర్గా కూడా అక్కడ పోవడం జరిగింది. అక్కడ ఒక సంవత్సరం పాటు పనిచేస్తే వాళ్ళతో పాటు పరిచయంలో ఇక్కడ యూపీలో కొంచెం ఈజీగానే తుపాకులు దొరుకుతాయి అన్నటువంటి ఎప్పుడో సందర్భం వచ్చినప్పుడు ఆ డిస్కషన్లో ఓ యూపీలో తుపాకులు దొరుకుతాయి అంటే ఒక తుపాకీ నేను తెచ్చుకొని ఈ మల్లారెడ్డిని కానీ మల్లారెడ్డి కుటుంబ సభ్యులు కానీ ఎవరినొకరిని తుపాకీ ద్వారా చంపేస్తే నాకు ఈజీ అవుతుంది, ఇక్కడ నేను కట్టెలతోనో కర్రలతోనో చంపడానికి నేను బలంగా లేను అనేటువంటి ఆలోచనతో ఇతను ఆ లేబర్కి సంబంధించిన వాళ్ళల్లో బంధువుల్లో ఎవరితో పెళ్ళి ఉందంటే నేను కూడా వస్తానని చెప్పి నేను యూపీ పోవడం జరుగుతుంది. 18 సంవత్సరం 2018లో పోతే అక్కడ కరెక్ట్గా నాకు తెలియదు, కొత్త ఏరియా కాబట్టి అక్కడక్కడ తిరగడం జరిగింది. తిరిగినా కూడా ఎక్కడేమో ఈ తుపాకీ గురించి అవకాశం దొరకలేదు ఆయనకు. తర్వాత 2-3 సార్లు వేయండు, ఆగ్రా వేయండు, కాన్పూర్ వేయండు, ఇంకెక్కడికో వేయండు, ఎక్కడ కూడా ఆయనకు ఛాన్స్ రాలే. మళ్ళీ ఎవరు ఆగ్రాలోనే దొరుకుతాయి, మీరు ఆగ్రాలోనే నువ్వు సరైనటువంటి పట్టుకోవాలంటే ఆగ్రాలో పోయి మొన్న ఫిబ్రవరిలో ఒక 2-3 రోజులు ఉండి అనుకోకుండా ఒక వ్యక్తి పరిచయం అవుతాడు. అతను ఎవరైనా తెలియదు, ఇట్లా పోయి ఏందని అంటే ఇట్లా సంగతి నేను వచ్చినా అంటే ఓకే నేను ఇప్పిస్తా అంటే ఎంత అంటాడు. అంటే నీ దగ్గర ఎంత ఉన్నాయి డబ్బులు అంటే నా దగ్గర 20,000 అంటాడు. అంటే యాక్చువల్గా నీ దగ్గర డబ్బులు ఉంటాయి కానీ 20,000 మాత్రమే ఉన్నాయి అంటాడు. లేదు లేదు 20,000కి రాదు, 30,000కు నీకు కంట్రీ మేడ్ తపంచ మనిషి కొడితే రౌండ్స్ సార్ నీకు ఇస్తా, కొడితే చనిపోతాడు మనిషి అని చెప్పి అతను చెప్తాడు. చెప్తే సరే అంటాడు. ఆ 30,000 ఇచ్చి ఈ ఏదైతే మనం ఇక్కడ చూస్తున్నామో ఆ వెపను ప్లస్ 6 రౌండ్లు 6 తూటాలు తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని నేను దగ్గర పెట్టుకుంటాడు. పెట్టుకొని ఎప్పుడు మరి ఇక అక్కడ మానేస్తాడు, ఇటుకపల్లి దగ్గర పని మానేస్తాడు. ఇంక ఇదే పని ఉంటాడు. ఎప్పుడు ఈ మల్లారెడ్డిని మనం చంపేస్తే కుటుంబ సభ్యులు ఇద్దరు భయపడతారు, ఎవడు రాడు, నా భూమి నాకు వస్తుంది అనేటువంటి ఆలోచనతో ఎట్లయినా మల్లారెడ్డి చంపాల్సిన ప్లాన్తోనే రూపొందించుకున్నాడు. ఆ ప్లాన్తోనే అబ్జర్వ్ చేసుకుని ఉండడం జరిగింది. మొన్న పోయిన నెల 29వ తారీఖు రోజు 11:30 12 గంటల ప్రాంతంలో ఈ మల్లారెడ్డి మక్క చేను దగ్గర అతను నీళ్ళు వేయడం ఏదో చేస్తుంటాడు, వ్యవసాయం పని చేస్తుంటే ఇతను గమనిస్తాడు. పోయి ఆ పక్కనే ఉన్నటువంటి తోటలోంచి పోయి చూస్తాడు. ఒక్కడే ఉండడం గమనించి ఒక రౌండ్ ఫైర్ చేస్తాడు. కాకపోతే ఈయన ఎక్స్పర్ట్ కాదు కదా, అక్కడ అతను ఎవరైతే వెపన్ అమ్మిండో అతను ఎట్లా చేయాలి, ఎట్లా దీన్ని ఆపరేట్ చేయాలి, ఎట్లా వాడాలనేది నేర్పించడం జరిగింది. కాకపోతే ఎంత జరిగినా కూడా ఇతను ఎక్స్పర్ట్ కాదు, ట్రైనింగ్ చేసే పోలీసులాగా ట్రైనింగ్ చేసిన అతను కాదు. సేమ్ టైం భయం కూడా ఉంటుంది కదా నేరస్తుంది, దానివల్ల అతనికి రౌండ్ మల్లారెడ్డి గురి పెట్టి కాల్చాడు. కానీ అది అనుకోకుండా అది గురి తప్పి ఆయన తగలేదు. కాకపోతే మల్లారెడ్డి వెంటనే భయపడి ఆ దగ్గరలో ఉన్నటువంటి వేరే పక్కనే ఇదంతా చేను 10 ఎకరాలు ఉంది కదా, ఆ పక్కనే పనిచేసిన కొడుకును భార్యను రాను రాను అని పిలవడం, వాళ్ళు ఊరికి రావడం, ఈయన ఇంతలోనే వాళ్ళు వచ్చేస్తారని చెప్పేసి భయపడి పారిపోవడం.
పారిపోయి అక్కడనే ఇమీడియట్గా పోయి ఆ హుస్సేనపల్లి ఆ ఊరంతా తిరుక్కుంటుండి రాత్రి ఎవరు పోలీసులు లేరు, ఎక్కడేం కనబడతలేరు, ఎవరు లేని టైంలో పోతాడు, అక్కడ ఎవరు ఉండరు ఆ ఇంట్లో, ఈయనే ఉంటాడు. వచ్చి పోతాడు. ఎందుకంటే ఫస్ట్ ఈయన భార్య ఉండే, ఆ భార్య చనిపోయింది, ఇద్దరు బిడ్డలు ఉంటే వాళ్ళిద్దరు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి కాబట్టి ఎవరు ఉండరు. దానిలో భాగంగా ఆయన పోతాడు. రాత్రి ఆ ఇంటి పక్కనే ప్లేస్ ఉంటే ఒక పొగ తాగుతాడు. రాత్రి మిడ్ నైట్ తవ్వేసి ఆ పొగలో ఇది ఒక కవర్లో పెట్టి, కవర్లో ఈ వెప్పను ఈ తూటాలు అన్ని పెట్టేసి మంచిగా మట్టి గుడిపేసి ఇంక ఇక్కడ ఉంటే మరి మళ్ళీ పోలీసులు ఎట్లయినా వస్తారు అనే ఉద్దేశంతో ఎమ్మటే పరారై ఈయన సెకండ్ వైఫ్ వాళ్ళు అత్తగారు సెకండ్ వైఫ్ చేసుకుంటారు. మళ్ళీ ఆమె మహారాష్ట్రలో ఊరు, అక్కడికి వెళ్ళిపోతాడు. అక్కడ కూడా ఉంటే ఏమైనా పట్టుకుంటారని భయపడి ఇంకెక్కడెక్కడ తిరుగుతూ ఉంటాడు. ఇక ఇక్కడ అక్కడ భార్య దగ్గర ఉంటే భార్య కూడా చెప్పక అక్కడ వాళ్ళకు కూడా చెప్పాడు, ఏమో నాకు పని ఉందని మళ్ళీ అక్కడ పోయి అక్కడ 2 రోజులు ఉండి మళ్ళీ వెళ్ళిపోతాడు. ఈ క్రమంలో మాకు ఇది తెలిసి ఏం వెపను ఏంటి ఎట్లా జరిగింది అని తెలుసుకునే క్రమంలో తెలుసుకొని మేము కూడా పోలీస్ ప్రయత్నంలో అతని మీద నిఘా పెట్టున్నాం. ఎక్కడెక్కడైతే తిరుగుతాడు ఏం తిరుగుతాడు అని సెల్ ఫోన్ టవర్ గురించి కానీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాం, అయినా కానీ ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటున్నాం, అబ్జర్వేషన్లో ఉన్నాం మేము అతని గురించి. అట్లే మహారాష్ట్ర కూడా పోయి వెతకడం జరిగింది. ఇంకెక్కడ నిజామాబాద్ అంటే నిజామాబాద్ పోవడం జరిగింది, కరీంనగర్ అంటే కరీంనగర్ పోవడం జరిగింది. ఇట్లా అన్ని ప్లేసుల్లో మా కాళేశ్వరం ఎస్ఐ గారు వాళ్ళ టీం, మా సుల్తానాబాద్ సిఐ గారి ఆధ్వర్యంలో మా అందరి డీసీపీ గారు సిపి గారి ఆదేశాల మేరకు అందరూ కూడా వీళ్ళు ఒక పార్టీ కంటిన్యూస్గా అదే పని మీద నిఘాతో తిరుగుతున్నారు. ఈ క్రమంలో ఈయన ఈరోజు ఉదయం, నిన్న నైట్ సారీ ఈరోజు ఉదయం అంటే నిన్న నైట్ ఈయన ఇక్కడికి వచ్చిండు. ఎవరికి హుస్సేనపల్లి వచ్చిండు. ఇక ఆల్రెడీ మేము నిఘాలో ఉన్నాం కాబట్టి పోలీస్ మా ఎస్ఐ గారు సిఐ గారు వాళ్ళ టీం అంతా నిఘాలు ఉన్నది కాబట్టి ఇన్ఫర్మేషన్ ఉన్నారు కాబట్టి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానిలో భాగంగా తెల్లారంగా వస్తే ఇమీడియట్గా మా వాళ్ళు రష్ అయిపోయారు. వారికి ఇంట్లో అప్పుడే ఇక బయలుదేరిగా కొంచెం అయితే మాకు మిస్ అవ్వు అనుకోకుండా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నాం. పట్టుకొని మరి ఏం బాబు ఏం సంగతి అని అంటే వాలంటరీగా ఆయన కన్ఫెస్ అయ్యిండు, నేను తీసుకొచ్చింది వాస్తవమే సార్ ఇట్లా కొట్టిందని ఇప్పుడు మీకు చెప్పిన స్టోరీ అంతా ఆయన చెప్పడం, మేము ఎమ్మటే ఇద్దరు పంచులు తీసుకొని మా ఎస్ఐ గారు ఆ పప్పు అవి చేసి తీసుకొని ఇచ్చిన అతన్ని ఇప్పుడు ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కు పంపిస్తున్నాం. దానిలో భాగంగా ప్రెస్ పెట్టు మీ దగ్గర ఆ వెపన్ ఉంది, ఇది ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలో వెపన్ వాడి చేసినటువంటి నేరం ఈ మధ్యలో పెద్దపల్లిలో రేరిది. అయినా కూడా ఇమ్మీడియట్గా మా శ్రీరాంపూర్ ఎస్ఐ గారు అవుతుంది, సుల్తానా సిఐ గారు అవుతుంది, వాళ్ళ టీం అందరూ కూడా బాగా పనిచేసి అదే పని ఉన్నారు. ఎందుకంటే ఇటువంటిది ఎప్పుడో మనం చాలా రోజుల క్రితం వాతావరణం ఇది నక్లీ నక్సలైట్లని లేకపోతే నక్సలైట్ల ఆ టైంలో విన్నాం. ఈ మధ్యకాలంలో తుపాకీ వాడిన సంఘటనలు మన ప్రాంతంలో జరగలేదు. జరిగేటప్పుడు మేము కూడా మా సిపి గారు కూడా మా డీసీపీ గారు అయితేనే వీళ్ళందరూ కూడా ఇటువంటి నేరం జరిగితే మరి ఇబ్బంది అవుతుంది, జరగలేదు కాబట్టి సరిపోయింది, మీరు ఎట్లయినా పట్టుకోవాలని వాళ్ళ ఖచ్చితమైన ఆదేశాల మేరకు మేమందరం కూడా మా సిఐ గారిని ఎస్ఐ గారిని మేము ఆ పని మీద పెట్టడం, అనుకోకుండా ఈరోజు రాత్రి అతను తెలవడం, రేపు పొద్దున పోవడం, పట్టుకోవడం, అతను తుపాకీ చూపడం తీసుకురావడం జరిగింది. ఈరోజు మీకు ప్రెస్ మీట్లో చూపిస్తూ అతను జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తాం.